అరుణ్ గారు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి గోవధ నిరోధక చట్టం అనేది మనకు అమల్లో ఉండాలి. చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా. కానీ ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యథేచ్ఛగా గోవధలు జరుగుతున్నాయి, గోవుల అక్రమ రవాణా జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం అటువైపు ఈ మదనపల్లి సైడ్ అటుగా చూసామంటే ఇష్ట ప్రకారం ఇష్టారీతిలో బెంగళూరుకంతా కూడా ఎక్స్పోర్ట్స్ పోతా ఉన్నాయి, గోవులు తరలిస్తూ ఉన్నారు. చాలామంది మన కార్యకర్తలు అడ్డుకుంటున్నారు, వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నారు. అయినా కూడా ఇది గోవుల అక్రమ రవాణా అనేది ఆగడంలే. ఏ కారణం ఏంటి అసలు? దీంట్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి? ఎందుకు ఇదంతా కూడా జరుగుతుంది?
మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి మనకు ఒక చట్టం ఉంది.
అవును.
మీరు చెప్పింది కరెక్టే. దాన్ని మనం the Andhra Pradesh prohibition of cow slaughter and animal preservation act అని అంటాం.
ఓకే.
కానీ ఈ యాక్ట్ ద్వారా మనం ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్లో గోవధలను ఆపలేం.
అదేంటది?
చెప్తాను. ఇప్పుడు ఒకరిని హత్య చేస్తే శిక్ష ఎన్ని సంవత్సరాలు మీకు తెలుసా?
అవును, ఊరి శిక్ష అయినా వేయచ్చు, లేకపోతే లైఫ్ అయినా పడవచ్చు.
అదే ఇప్పుడు మన చట్టం కానీ ఒక మనిషిని హత్య చేస్తే ఒక రెండు నెలల శిక్ష అంటే ఎవరికైనా భయం ఉంటుంది?
ఎవరైనా ఎవరైనా చంపేస్తారు.
అలాగే ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు యాక్ట్లో గోవధలు చేస్తే ఓన్ కేవలం ఆరు నెలల జైలు శిక్ష, వెయ్యి రూపాయలు ఫైన్ అని ఉంటుంది.
వెయ్యి రూపాయలు.
దీనికి రెండు వేల పదిహేడులో మన అప్పటి హైకోర్టు రెండిటికి, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏమన్నారంటే ప్రభుత్వాలకి సూచించారు, ఈ చట్టాల్లో మార్పులు చేయండి, మార్పులు చేసి దీన్ని అమెండ్మెంట్స్ తీసుకొచ్చి దీన్ని నాన్ బెయిలబుల్ యాక్ట్, అంటే బెయిల్ రాకుండా వీళ్ళని జైలుకి పంపించే విధంగా చెయ్యండి
ఓకే, హైకోర్టు అయితే సూచించింది.
హైకోర్టు సూచించినా కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు.
చూడండి అయ్యా, ఇప్పుడు గోమాత మనం అమ్మ తర్వాత తల్లిగా భావించి మనం పూజించుకునేటువంటి గోమాతను చంపితేనంట ఆరు నెలల జైలు శిక్ష అంట, వెయ్యి రూపాయలు జరిమానా అంట. చూడండి మన హిందువులకు ఎంత వాల్యూ ఉందో. కనీసం హైకోర్టు సూచించినా కూడా ఈ ప్రభుత్వాలు ఆ చట్టాల్లో మార్పులు తీసుకురాలేదు అని అంటే ఇంకేం మాట్లాడాలా?
అలాగే మనం చూసుకుంటే ఇప్పుడు గుజరాత్లో చూడండి, ఎవరైనా గోహత్యలకు లేదా గోవధలకు పాల్పడితే వాళ్ళకి జీవిత ఖైదు లేదా పది సంవత్సరాలు జైలు శిక్ష.
ఓకే,
అలాగే మహారాష్ట్రలో చూసుకుంటే ఐదు సంవత్సరాలు జైలు మరియు మాంస విక్రయానికి ఐదు సంవత్సరాలు.
ఓకే.
ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే వారి మీద నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ ఉపయోగిస్తారు, అలాగే పది సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది.
ఓకే.
అలాగే ఎవరైనా మాంసాన్ని విక్రయిస్తే ఒక సంవత్సరం జైలు. రాజస్థాన్లో చూసుకుంటే పది సంవత్సరాలు జైలు, ఎవరైనా మాంసాన్ని విక్రయిస్తే ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష. మధ్యప్రదేశ్లో ఏడు సంవత్సరాలు జైలు శిక్ష. హర్యానాలో మూడు నుండి పది సంవత్సరాలు జైలు శిక్ష.
ఓకే.
పంజాబ్లో రెండు సంవత్సరాలు జైలు శిక్ష.
అంటే మనతో పోల్చుకుంటే గుడ్డి కంటే మేల మేలు అన్నట్టు ఇక్కడ ఆరు నెలలు అయితే ఆడ రెండేళ్ళు, దీనికంటే కొంచెం బెటరే.
ఈవెన్ తమిళనాడులో కూడా మూడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంది ఎవరైనా గోవధ చేస్తే. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలలు జైలు శిక్ష. ఈ కేసు కూడా సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తుంది.
ఓకే.
అంటే ఎలా, ఒక కోడి పందాలు ఫైన్లు కట్టుకొని వచ్చేస్తారు కదా, ఈ మధ్యన ఒక ఘటన జరిగింది మన అన్నమయ్య జిల్లాలో.
ఉమ్.
రెండు సంవత్సరాల క్రితము అన్నమయ్య విగ్రహం తెలుసు కదా మీకు, తాళపాక అన్నమయ్య విగ్రహం, దాని వెనుక భాగంలో ఈ గోవధలు జరుగుతుంటే మన ఎవరైతే ఆర్ఎస్ఎస్ మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు వెళ్ళి పోలీసు వారిని తీసుకెళ్ళి వాళ్ళని వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం బనాయించడం జరిగింది.
ఉమ్. అవును అవును. ఉమ్. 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 ఓకే.
చూడండి, ఒక ఆ కేసు తీసుకెళ్ళి ఒక సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆరు నెలల జైలు శిక్ష.
ఉమ్.
ఆయన ఏం చేస్తాడు? చట్టం అలా ఉంది, చట్టం అలా ఉంది.
ఉమ్. ఉమ్.
ఇలాంటి చట్టాన్ని మనం పెట్టుకొని గోవధలను నిరోధించాలంటే నిరోధించలేము.
ఉమ్. ఉమ్.
మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, మనకి ఎంత గోవు పాలు కావాలి, నెయ్యి కావాలి, వాటి గురించి ఎవరు పట్టించుకోవట్లేదు.
ఉమ్.
ఎంతసేపు గోరక్షణ చేయండి, గోరక్షణ చేయండి అని చెప్తారు. ఎవరు కూడా కఠినమైన చట్టాలను చేయమని ఎవ్వరు ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎవరు కూడా కోరటం లేదు. ప్రతి ఒక్కరు దయచేసి ప్రభుత్వాల్ని, మీరు ప్రభుత్వాల్ని కోరండి, మీరు ప్రభుత్వాల్ని డిమాండ్ చేయండి. ఎప్పుడైతే కఠినమైన చట్టాలు ఉంటాయో అప్పుడు కూడా ఇలా ఎవరైతే ఇల్లీగల్గా కౌ స్లాటరింగ్ చేస్తారో వాళ్ళు భయపడతారు. లేదంటే కఠినమైన చట్టాలు లేనప్పుడు ఎవరికి కూడా భయం ఉండదు.
భయం ఉండదు.
నా రిక్వెస్ట్, నా అభ్యర్థన, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మీరు ప్రభుత్వాల్ని, ఇప్పుడుండే కూటమి ప్రభుత్వాన్ని కోరండి, అలాగే తెలంగాణలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కోరండి. కఠినమైన చట్టాలు కావాలి. మన గోమాతను రక్షించుకోవాలంటే కఠినమైన చట్టాలు అవసరం.
అరుణ్ గారు, ఇక్కడ నాకు ఒక డౌట్ అనమాట. ఇప్పుడు రాష్ట్రానికి ఒక చట్టం ఇదంతా లేకుండా కేంద్ర ప్రభుత్వమే దేశవ్యాప్తంగా ఖచ్చితంగా ప్రతి రాష్ట్రంలో కూడా ఈ విధంగా అమలు చేయాలి, ఎవరైనా గోవధ చేస్తే వాళ్ళకు ఇలాంటి పనిష్మెంట్ ఉంటుంది, ఇన్ని సంవత్సరాలు జైలు ఉంటుంది, లేకపోతే ఇంత జరిమానా కట్టాలని చెప్పేసి అట్లా కేంద్ర ప్రభుత్వమే చేయొచ్చు కదా. ఎందుకంటే కొన్ని సూడో సెక్యులర్ ప్రభుత్వాలు ఉంటాయి కొన్ని రాష్ట్రాల్లో, వాళ్ళు ఏంటంటే ఎంతసేపటికి వాళ్ళ సంఖ్యలే నాకుతూ ఉంటారు, వాళ్ళు ఇలాంటి చట్టాలు తీసుకురారు, వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళ ఓట్లు కావాలి కాబట్టి. ఇదంతా లేకుండా, ఈ పీడంతా ఏది లేకుండా కేంద్ర ప్రభుత్వమే అలాంటి చట్టాలు తీసుకురాలేదా?
మీరు మంచి ప్రశ్న అడిగారు. కానీ మన రాజ్యాంగంలో కేంద్రానికి కొన్ని అధికారాలు ఉన్నాయి, మరియు రాజ్యాలు అంటే స్టేట్స్కి, మన రాష్ట్రాలకి కొన్ని అధికారాలు ఉన్నాయి. మీరు ఏదైతే ఇప్పుడు ఈ చట్టాలు చేయమని నన్ను కోరారో అది రాష్ట్ర పరిధిలోకి వస్తుంది. రాజ్యాంగంలో part four of the constitution ఉంటుంది, directive principles of state policy. ఇప్పుడు మనం యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా చూసుకుంటాం చూడండి.
అవును.
ఇలాంటివి వీళ్ళకి రా రాష్ట్రం చేతిలో అధికారం ఉంటుంది. వీటిని కోర్టులు కూడా అమలు చేయలేవు, కోర్టు తీర్పులతో కూడా అమలు చేయలేవు. కేవలం రాష్ట్ర అధికారం ద్వారానే చట్టాలు చేయగలుగుతారు, అమలు చేయగలుగుతారు. అందుకని కేంద్ర ప్రభుత్వం చేయలేకుంది.
అంటే దీనికి ఇంకా పరిష్కారమే లేదా? అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా చొరవ తీసుకుంది, ఇంకా దీనికి ఇంకా పరిష్కారం అయితే లేదు. ఇంకా మీరు చెప్పేదాన్ని బట్టి
ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో చట్టాలు ఉన్నాయి, ఎందుకని మన రాష్ట్రంలో ఇంత ఆరు నెలలు జైలు శిక్ష అనే చట్టం ఉంది?
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి అంటే మనలో లోపం ఉంది, అక్కడ మనలో లోపం ఉంది కాబట్టి వాళ్ళు ఆడుతున్నారు ఆట.
ప్రజలు అడగాలి. మనలో లోపం ఉంది, ప్రజల్లో లోపం ఉంది. ఇప్పుడు ప్రజలు ఫ్రీ బస్ కావాలి, అవి ఫ్రీగా కావాలి. ఇంత ఈ మధ్యన ఒకరు చెప్పారు, మనకి దశావతారాల్లో ఏడు అవతారాలు ఎన్నో మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి.
అవును.
అని మనకి మంచి మంచి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. తిరుమల ఉంది, శ్రీకాళహస్తి ఉంది, శ్రీశైలం ఉంది. నిన్నే మోడీ గారు కూడా శ్రీశైలం వచ్చారు. ఎందుకు అడగలేకున్నారు? ఇక్కడుండే ప్రభుత్వాలని, ఇక్కడుండే నాయకుల్ని, హిందుత్వ ఎజెండా ఎత్తుకున్న ఈ నాయకుల్ని ప్రజలు కోరాలి. ప్రజలు కోరి చట్టాలను కఠినంగా చేయించుకోవాలి. దానికి ఇదే మార్గం.
ఓకే.